కుమారోని బాబు నే కుండలు చేసేటోని కుమారోని బాబు, నే కుండలు చేసేటోని కుమారోని బాబు. కుంట్లకు పోవాలే మన్ను నేను దేవాలే, కాటి కోలె వడబట్టి కడాయోలె గట్టాలే, బూడిదిని బొయ్యాలే మైన మోలె చెయ్యాలే, సారెను జోరు దింపి కుండలు కూజలు చేస్తే, సారెను జోరు దింపి కుండలు కూజలు చేస్తే, అరే వండుకుందామంటే నాకు కుండనే గతి లేకపాయే కుమారోని బాబు, నే కుండలు చేసేటోని కుమారోని బాబు. అడివంత తిరుగాలే ఆవు కంప ఏరాలే, కుండ మీద కుండ కుప్పలోలె బేర్వాలే, పొట్టును బొయ్యాలే సుట్టు కంప ఎయ్యాలే, భగభగ మంట మండ బట్టి పెట్టి కాలబెడితే, భగభగ మంట మండ బట్టి పెట్టి కాలబెడితే, సిటపట సినుకులు బడి పటపటమని పలిగెరో కుమారోని బాబు, కుండలు చేసేటోని కుమారోని బాబు, నే కుండలు చేసేటోని కుమారోని బాబు. అయ్యా పగులంగ మిగిలిన ఈ పక్కకు ఏరి పెట్టి, దీపంత కూర కుండ దొంతులు గంపల పెట్టి, అయ్యా అమ్ముకోని వత్తామని అంగడి ఎత్తుకపోతే నాకు నట్ట నడుమ తట్టు తలిగి నాశనమైపాయెరో కుమారోని బాబు, నే కుండలు చేసేటోని కుమారోని బాబు. జాతర్ల నా కుండ బోనంగా మారెరా, ఉరుసుల నా కుండ ఊద్దానుగా మారెరా, పెళ్ళిల నా కుండ ఐరను కుండ ఎరా, మరి సావు కాడ నా కుండనే పిండా కూడుకొచ్చెరో కుమారోని బాబు, నే కుండలు చేసేటోని కుమారోని బాబు. అయ్యా నా ఇం నీ ఇంటిపై కప్పు నా వంటి సెమటేరా, నా కుండల ఉడికె కూడు నీ కండకు బలమిచ్చే, నా కూజల చల్ల నీరు నీ వంటికి నెత్తురాయే, నువ్వు చచ్చిన నా కూనె పెంక నెత్తి కింద మెత్తాయి కుమారోని బాబు, నే కుండలు చేసేటోని కుమారోని బాబు, నే కుండలు చేసేటోని కుమారోని బాబు. పేరు పెద్దగుంది ఊరు కుమ్మరంటాని, బతుకు సిన్నగుంది బాంచ బతుకు నాదాని, దీపావళి వస్తే దీపంతలు ఇయ్యాలే, బోనాల పండుగొస్తే బోనము కుండియ్యాలే, ఊర్లా పెండ్లైతే ఐరన్లను చెయ్యాలే, మరి కర్మగాలి ఎవడన్నా కాలము చేసిండంటే వాని పిండ కోడు కోసమునే కుండ గురిగినియ్యాలే.
నా ఒతను మీద మన్నువాడ మొత్తము పొతమాయరో కుమారోని బాబు, నే కుండలు చేసేటోని కుమారోని బాబు. తలల్ల ఈదులల్ల చెట్టు సిగల లొట్టాయే, చెట్టు కాడ కళ్ళమ్మితే లొట్టి వంప మట్కాయే, కళ్ళు దాగా వచ్చినోని మూతి కాడ ముంతాయే కుమారోని బాబు, నే కుండలు చేసేటోని కుమారోని బాబు, నే కుండలు చేసేటోని కుమారోని బాబు. మంట పెట్టె పొయ్యికేమో వరటు లేక వత్తాయే, కలికుండ బువ్వకుండ నీళ్ళ తొట్టి గోలాలు, తిననీకే సిప్పలాయే పైసె దాచె గల్లలాయే, కానుపైన బాలెంతకు కానుపైన బాలెంతకు కలలమాయి ముంతాయే కుమారోని బాబు, నే కుండలు చేసేటోని కుమారోని బాబు. అయ్యా కంపెనీ కార్ఖానలాయే కంచు బిందె తయారాయే, నా సారెకున్న జోరు మాయ మట్టి కుండ మాయమాయే, నాకు మెతుకే కరువైప.